Hello, welcome to Khaduru kitchen. ఈరోజు నేను చికెన్ పకోడా చేస్తున్నానండి. చికెన్ పకోడాకి ముందుగా 1 కేజీ చికెన్ కండి ఒక 3 స్పూన్లు కారం వేసేసుకోండి. తర్వాత కొంచెం రంగు వేసుకోండి. చూడండి, ఇలాంటి రంగు తెచ్చుకోండి, బాగా కలర్ బాగా వస్తుంది. అంత వేసేసుకోండి చాలు. తర్వాత చికెన్ పకోడా చికెన్ మసాలా అండి, ఇది అంత మాత్రం వేసేసుకోండి. కార్న్ఫ్లవర్ పిండి అండి ఒక 3 స్పూన్లు వేసుకోండి, సరిపోద్ది. మళ్ళీ పిండి ఎక్కువైనా కూడా బాగుండదు చికెన్ పకోడా అనేది. చాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక 2 స్పూన్లు వేసుకోండి. సాల్ట్ అండి ఒక స్పూన్ వేసుకోండి, ఇంకొంచెం వేసుకోండి సరిపోద్ది. కొంచెం వాటర్ పోసి అంతా కలిపేసుకోవాలండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. మనం అంగట్లో కొనుక్కునే దానికన్నా మనం ఇంట్లో చేసుకునే టేస్ట్ బాగుంటుందండి. ఇలాగా అంతా కలిపేసుకోవాలి. అంతా కలుపుకొని ఒక నిమ్మరసం అండి ఒక అరముక్క వేసేసుకోండి, సరిపోద్ది. ఇలా అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని చికెన్ అనేది దాంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. పెట్టేస్తే ఉప్పు కారం అనేది బాగా దానికి పట్టేసి బాగుంటుందండి టేస్ట్ అనేది.
ఇలాగా కలిపేసి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. బాగా అది చక్కగా ఉప్పు కారం అంతా పట్టేసి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒక గంట సేపు నానబెట్టేసాను. ఇప్పుడు కొంచెం కరివేపాకండి, ఇది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసాను. వేసి చేస్తే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి వేడైపోయిందండి. ఇప్పుడు దాంట్లో వేసేస్తున్నాను. ఇలా అంతా కలిపి పెట్టుకుంటా వేపుకోవడమేనండి. ఇలా మన ఇంట్లో చేసుకోవడం వల్ల మనం క్వాలిటీగా చేసుకుంటాం. మాటి మాటికి వాడిన ఆయిల్ కాకుండా ఫ్రెష్ ఆయిల్ పోసుకొని వేపేసుకొని చేసుకుంటాము. ఇంట్లో చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం మనం. బయటివి కొంచెం తక్కువగా తినండి. ఇలా ఇంట్లో చేసుకోవడానికే చూడండి, చాలా చాలా ఈజీ అండి చికెన్ పకోడా చేసుకోవడం. ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలాగా కొంచెం తేలికయ్యేంత వరకు వేపుకోవాలండి. ఇంకా 2 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. ఫ్రై అయితే కాలిపోయింది, ఇంకా తీసేద్దామండి.
ఏం సార్ బైక్ పోతుందా? ఈ దెబ్బకి పాత వ్యాపారాలు మానేసి పాల వ్యాపారం మొదలు పెట్టుకున్నావా? అవును సార్, తెల్లారి రోజు కేజీ 100 తీసుకుని ఉంటాం సార్. పాలే ఉన్నాయి సార్, అందులో నీళ్ళు కూడా కలుపుకున్నావా? ఇప్పుడు దానికి ఎలా చేస్తావా ఏంది? ఒరేయ్, కాళహస్తి కోవా తయారు చేయండి తింటారా?
అంతేనండి, ఇంత ఈజీగా రెడీ చేసుకోవచ్చండి చికెన్ పకోడా అయితే. ఇంత కష్టపడి చేస్తున్నామండి, చిన్న లైక్ కొట్టండి చూసి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.